నా పేరు మారెడ్డి నాగేంద్ర రెడ్డి, మీరు చూస్తుంది జర్నలిస్ట్ టీవీ. రాష్ట్రంలో ప్రస్తుతం రాజకీయ పరిణామాలు వేగంగా ఊపందుకుంటున్నాయి. ఒకవైపు పార్టీ ఫినాన్స్ ఎమ్మెల్యేల మీద వేటు వేసే సమయం ఆసన్నమవుతుంది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మక ఎత్తుగడలో భాగంగా మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకుంటే బీఆర్ఎస్ పార్టీలో చీలిక తీసుకొచ్చి వాళ్ళని సపరేట్ వర్గంగా తీసుకొస్తే ఎలాంటి వేటు అవకాశం ఉండదు. కాబట్టి పార్టీ ఫిరాయింపుల చట్టం అమలు కాకుండా చూసే ప్రయత్నాలు లోపల లోపల ముమ్మరంగా కొనసాగుతున్నాయి. కానీ కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గోడ దూకేందుకు సిద్ధమవుతున్నా తమకు భవిష్యత్తులో మీరు ఎలాంటి అవకాశాలు కల్పిస్తారనే ఒక మీమాంసను వ్యక్తం చేయడంతో ఏదైతే పార్టీని ఫిరాయించుదాం అనుకున్న కొంతమంది ఎమ్మెల్యేల దూకుడు కాస్త కొంచెం తగ్గినట్టుగా స్పష్టమవుతుంది. ఇప్పటికైతే 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో కొంతమంది మేము చేరలేదంటూ దాటే వ్యవహారం చేస్తున్నారు. మరికొంతమంది తాము కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రిని కలిశాము, ముఖ్యమంత్రితో సమావేశమయ్యామంటూ అబద్ధాలలో ఎలా బతకగలుగుతాము అనేది రాజకీయ నాయకులు మరొకసారి ప్రజలకు స్పష్టం చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిన తర్వాత తాము పార్టీ మారాము, నియోజకవర్గ అభివృద్ధి కోసం, మా కోసం కాదంటూ గప్పాలు కొట్టిన ఎమ్మెల్యేలు కాస్త ఏదైతే సుప్రీంకోర్టు నుంచి హైకోర్టు వరకు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎప్పుడైతే మొట్టికాయలు వేస్తూ స్పీకర్ కావాలని చెప్పి కాలయాపన చేస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్ణయం తీసుకోకపోతే మేమే రంగంలో దిగుతాము, మీరు న్యూ ఇయర్ నాటికి ఎక్కడ ఉండాలో మీరే నిర్ణయించుకున్నట్టు ఒక కఠిన పరుష పదజాలం వాడటంతో ఎమ్మెల్యేల విచారణ వేగవంతంగా కొనసాగుతుంది. ఇప్పటికి 8 మంది ఎమ్మెల్యేల విచారణ పూర్తి అయిపోయింది. మరో 2 ఎమ్మెల్యేల విచారణ కూడా మరో 3-4 రోజుల్లో పూర్తి చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెల చివరి నాటికి పార్టీ ఫిరాయింపుల చట్టం కింద ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేసేందుకు స్పీకర్ సిద్ధమవుతున్నారుగా సమాచారం. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా అడుగు వేస్తూ కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తిరిగి తమ వైపు తిప్పుకుంటే పార్టీ చీలినట్టు ఉంటుంది, తమ కక్ష సాధింపు పరోక్షంగా చేసినట్టు ఉంటుంది. గతంలో కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా ఇబ్బంది పెట్టారో బీఆర్ఎస్ పార్టీ నాయకులు గుణపాఠం చెప్పేందుకు ఒక సాధనంగా చేసుకునేందుకు అడుగులు ముందుకు వేస్తూ లోపాయికారి చర్చలలో బిజీ బిజీగా ఉన్నారని చెప్పొచ్చు. కొంతమంది మంత్రులు తాయిలాలు ఇచ్చేందుకు సిద్ధమవుతున్న కొంతమంది, లేదా రాబోయే రోజుల్లో తమకు కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారంటూ మరి కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరికి వాళ్ళు తమ ఆలోచనలు తమ ఆశల్ని కాంగ్రెస్ పార్టీ ముందు పెట్టడంతో ఒక అడుగు ముందుకు వేస్తున్నారు, రెండు అడుగులు వెనక్కి వేస్తున్న పరిస్థితి మాత్రం కొనసాగుతుందని చెప్పొచ్చు. ఏదైతే తాజాగా జర్నలిస్ట్ టీవీ అందిన సమాచారం ప్రకారం కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ మంత్రులు కాస్త పార్టీ ఫిరాయించాలన్నా, తమతో పాటు మరి కొంతమందిని పార్టీలో చేర్చాలన్నా తమకు మంత్రి పదవి ఇస్తారా ఇవ్వరా అని ఒక డెడ్ లైన్ పెట్టినట్టుగా సమాచారం. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం కొంతమంది మాజీ మంత్రులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రుల డిమాండ్లను ఏఐసీసీ అగ్రనేత దృష్టికి తీసుకురావడంతో ఏఐసీసీ అగ్రనేత సైతం మన పార్టీలో ఉండి మన పార్టీ కోసం పనిచేసి మన పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలకే మంత్రి పదవులు ఇవ్వలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇతర పార్టీల నుంచి వచ్చిన వలస ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇస్తే పార్టీ సర్వనాశనం అవుతుంది. అవసరమైతే పార్టీ ఫిరాయింపు చేసిన ఎమ్మెల్యేల మీద వేటు వేసినా పర్లేదు, ఎన్నికలకైనా పోదాం తప్ప ఇటువంటి కొత్త సాంప్రదాయాన్ని తెరదీయొద్దంటూ సీరియస్గా వార్నింగ్ ఇవ్వడంతో ఆ చర్చ కాస్త కనుమరుగైందన్నట్టుగా రాజకీయ వర్గాల్లో తీవ్రమైన చర్చ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా వ్యవహరించిన కొంతమంది మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు పార్టీలో చేరటానికి, కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్న వాళ్ళ డిమాండ్లను నెరవేర్చలేని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉండటంతో 10 మంది పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై వేటు తప్పని పరిస్థితి, ఉప ఎన్నికలు రావడం తథ్యం అంటూ రాజకీయ పరిస్థితులు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద ఏదైతే పార్టీ ఫిరాయింపు చట్టాన్ని కనుక సక్రమంగా అమలు చేసి 10 మంది ఎమ్మెల్యేలు ఫిరాయింపు చట్టం కింద అనర్హత వేటు కనుక పడితే ఫిబ్రవరి లేదా మార్చిలో మరో ఉప ఎన్నికలకు తెలంగాణ రాష్ట్రం సిద్ధమవుతుందని చెప్పవచ్చు.